రేపు ఆషాఢ శనివారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. ఈ ఆషాఢ మాసంలో వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉంటారండి. అందులో శనివారం అంటే ఆ స్వామి వారికి అంకితం చేయబడినటువంటి రోజు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజున ఎంతమందో కూడా వెంకటేశ్వర స్వామికి ఇంట్లో దీపారాధన చేసుకోవటము, అలాగే వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళటము, తులసిమాలను సమర్పించటము, వారికి ఉన్నటువంటి అంటే కొన్ని రకాల అప్పుల నుంచి, బాధల నుంచి, మానసిక సమస్యల నుంచి ఆ కొండంత దేవుడు ఏంటంటే ఏడు కొండలు దిగి వచ్చి మరీ మనకున్నటువంటి కష్టాన్ని, సమస్యను తీసేస్తాడన్న నమ్మకంతో ఆ స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొలుస్తూ ఉంటారనమాట. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున మీరు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే చిటికెలో తీరిపోతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందుల వీడియో పూర్తిగా విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మనకు ఆషాఢ మాసంలో వచ్చే శనివారం అండి ఇది. కాబట్టి ప్రత్యేకంగా మనం ఏంటంటే చక్కగా అంటే ఉదయాన్నే లేచి మనం ఆషాఢ మాసంలో చేసేటటువంటి ఏ పూజ అవ్వచ్చు, లేదా వ్రతం అవ్వచ్చు, నోములు అవ్వచ్చు, ఇలా ఏవైనా సరే దైవానికి అంకితం చేయబడతాయన్నమాట. అంటే ఆషాఢ మాసంలో మనము శుభకార్యాలు చేయకూడదు అని చెప్పేసేసి చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయకపోయినా మనకున్నటువంటి చెడునైతే చాలా చక్కగా తీసేసుకోవచ్చండి. అందులో ఏంటంటే ఈ ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పూజ చేస్తూ ఉంటారనమాట. ఈ శనివారం రోజున వెంకటేశ్వర స్వామితో పాటు విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి కూడా గంధము, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేసి విష్ణుమూర్తికి కూడా తులసిమాల, తులసి దళాలంటే ఎంతో ప్రీతికరం అండి వెంకటేశ్వర స్వామిలాగా. కాబట్టి మీకు శక్తి ఉంటే తులసిమాలను సమర్పించడం కానీ, లేదా ఇట్లా తులసి దళాలనైనా సరే సమర్పించి చక్కగా దీపారాధన చేసుకోండి. ఇంటిని వాకిలిని చక్కగా శుద్ధి చేసుకున్న తర్వాతే మనం ఇలా చేయాల్సి ఉంటుందన్నమాట. శనివారం రోజున ఏంటంటే స్వామివారికి ఒంటిపూట భోజనం అంటే ఉపవాసం కూడా ఉంటూ ఉంటారనమాట. అలా మనం ఉపవాసం ఉండి చేసేటటువంటి పూజ ఏంటంటే స్వామివారికి చక్కగా అందుతుంది. అయితే మన శక్తికి తగ్గట్లుగా మన ఆరోగ్యం సహకరిస్తే అలా చేయొచ్చండి. ఒకవేళ ఆరోగ్యం సహకరించట్లేదు, ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయి అంటే షుగరు, బీపీ ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఉపవాసం ఉండలేరనమాట. వాళ్ళు ఉండలేకపోయినా పర్వాలేదండి, ఆ తండ్రి అర్థం చేసుకుంటాడు మన కష్టాన్ని, నష్టాన్ని. మీరు ఏదన్నా అల్పాహారంగా తీసుకొనైనా సరే, లేదా మీరు భోజనం చేసైనా సరే చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఇలా చేతిలో డబ్బు లేక మేము ఇబ్బంది పడిపోతున్నాము, డబ్బు మాకు జీవితంలో సంతోషాలు ఆనందాలంటే మనం ఎక్కడ తెచ్చుకునేవి కాదు, కానీ డబ్బు పరంగానైనా మాకు లోటు లేకుండా చెయ్యి స్వామి, కాస్తైనా మాకు ఒక ధైర్యము తోడు ఉండేలా చెయ్యి, చేసే పనిలో మాకు కలుసుబాటునివ్వు, రెక్కల కష్టానికి మాకు ఒక అర్థాన్ని ఇవ్వు, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగేటట్లు చూడమని చెప్పేసి. ఎందుకంటే ఎంత సంపాదించినా కూడా అంటే ఎంత కష్టపడినా కూడా కలుసుబాటు లేకుండా జీవితంలో మనం ఏది కూడా చేయలేమండి. ఒక రూపాయి కష్టపడ్డామంటే ఇంకో రెండు రూపాయలు కలుసుబాటు అనేది తోడైనప్పుడే ఒక మనిషిలో మనం ఏంటంటే నిలదొక్కుకోగలుగుతాము. అలా కాకుండా రూపాయి కష్టానికి ఐదు పైసల ఐదు పైసలు అంటే నష్టం అనేది ఇంకా చూపిస్తుంటే ఏంటంటే మనుషులం కదండి, ఎంతైనా మన గుండె తట్టుకోలేదనమాట. పైకి ఎంత ధైర్యాన్ని నటించినప్పటికీ లోపల ఏంటంటే చాలా బాధ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి సమస్యలన్నింటినీ తీసేయటానికి ఆ తండ్రి ముఖ్యంగా అప్పుల బాధల నుంచి బయటపడేయటానికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం అనేది తప్పనిసరిగా కావాలన్నమాట. ఈ రోజుల్లో ఏంటంటే చాలీ చాలని బ్రతుకుల వల్ల అంటే కొంతమందికి ఉండేవారికేమో ఎక్కువైపోతుంది సంపద, కానీ లేని వారికి ఏంటంటే అసలు ఉండట్లేదన్నమాట. అలాంటివి వాటి వల్ల ఏంటంటే కుటుంబ ఖర్చుల నిమిత్తం అప్పులు చేయటము అంటే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వడ్డీలు కట్టుకోవటము, ఇలాగా ఉన్నవి కూడా తాకట్టు పెట్టుకోవటము, అమ్ముకొని మరీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తాయన్నమాట. అలా కాకుండా ఆ అప్పులన్నీ తీరిపోవటము, అనుకోని ఖర్చులు నెత్తిన పడకుండా చూ చూడ చూడమని చెప్పేసి ఆ తండ్రికి మనం వేడుకున్నట్లయితే ఆ తండ్రి మనల్ని కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉంటాడనమాట. మనం ఏంటంటే మనసులో ఆ తండ్రిని తలుచుకుంటూ ఉండాలి. ఓం నమో వెంకటేశాయ అని చెప్పి ఆ తండ్రిని పిలుచుకుంటూ ఉంటే ఏడుకొండల స్వామి, అలా మనం ఏంటంటే మనం ఆ తండ్రిని ఎంత తలుచుకుంటూ ఉంటే ఆ తండ్రి మనల్ని బిడ్డల్లాగా కాపాడుతూ ఉంటాడనమాట. కాబట్టి చక్కగా ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. చక్కగా ఇల్లు శుద్ధి చేసుకోవాలండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోవటము, అలాగే స్వామివారి దగ్గర చక్కగా పిండి దీపాలు పెట్టటము. రేపు శనివారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నలుపు రంగు బట్టలు ధరించకూడదు, మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. పిండి దీపారాధన వెలిగించండి. పిండి దీపారాధన అంటే స్వామివారికి ఎంతో ప్రీతికరమండి. పిండి దీపారాధన కనుక మీరు వెలిగించినట్లయితే మీకు ఎలాంటి తీరని కోరికైనా, తీరని అప్పైనా సరే తప్పకుండా నెరవేరుతుందన్నమాట. మన జాతకాన్ని మార్చగలిగినటువంటి శక్తి ఈ పిండి దీపానికి ఉంది. అందులో ఆషాఢ మాసం కాబట్టి మనకు తొలి ఏకాదశి కూడా వస్తుందండి తరువాత రోజే. తరువాత మనకి తొలి ఏకాదశికి ముందు రోజు మనకు చక్కగా ఇదేంటంటే ఈ శనివారం అనేది ఆషాఢ శనివారం వస్తుందన్నమాట. కాబట్టి ఈ ఆషాఢ శనివారం రోజున మీరు ఇల్లును శుద్ధి చేసుకొని ఇట్లా స్వామివారి ముందల పిండి దీపం వెలిగించండి. పిండి దీపంలో ఒక యాలుక్కాయని కూడా వేయండి. అలా వేయటం వలన ధనాకర్షణ కూడా బాగా పెరుగుతుంది. మరుసటి రోజు తొలి ఏకాదశి రోజు కూడా మీకు ఈ శక్తి అనేది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి దీపం ఇలా వెలిగించండి. ఇక తర్వాత ఇక అంటే తమలపాకు మీద దీపం వెలిగించండి. తమలపాకు తప్పనిసరిగా మీరు దీపారాధన చేసినప్పుడు ఉండాలన్నమాట. తాంబూలం పెడుతూ ఉంటారు, లేదా దీపారాధన దీపాలు వెలిగించేటప్పుడు నేల మీద కాకుండా చక్కగా మనం ఇలా తమలపాకు మీద పెట్టాలి. అలా పెట్టినప్పుడు ఏంటంటే మనకి భూదేవికి ఏంటంటే ఆ వేడి తగిలినప్పుడు ఆ భూదేవి యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దీపాలు ఎప్పుడూ కూడా ఉత్తిగా నేల మీద పెట్టకూడదండి, ఒక ఆకు మీద పెట్టాలన్నమాట. తమలపాకు మీద పెట్టుకున్నట్లయితే మీకు బాగుంటుంది. అలాగే స్వామివారి ముందల ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. మీకు శక్తి ఉండి చేసుకోగలిగితే పాయసం కానివ్వండి, మీ ఇష్టం అది. ఒకవేళ ఏమీ లేదనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క కానీ లేదా రెండు అరటి పండ్లు కానీ తాంబూలం లాగా పెట్టేసేసి అలా పెట్టేసేసేయండి. ఆ తమలపాకులను మీరు తర్వాత ప్రసాదంగా స్వీకరించవచ్చు ఇంట్లో వాళ్ళందరూ. తమలపాకు మనకేంటంటే ధనలక్ష్మి స్వరూపం. తమలపాకులు ధనాన్ని బాగా ఆకర్షిస్తూ ఉంటాయి. ప్రత్యేకంగా శనివారం రోజున ఇలాంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా ఆచరించాలన్నమాట. ఇక ఈ రోజున పసుపు నీటిని ఏం చేయాలి అని అంటే మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి. మనము ఇంటి లోపల చల్లుకోవాలన్నమాట. అంటే సుమారు సాయంత్రం ఆరు గంటల ప్రాంతం నుంచి ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతంగా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే సంధ్యా సమయంలో మనకు భూలోకాన దేవతలు సంచరించే సమయము, అలాగే దుష్టశక్తులు కూడా తిరిగే సమయము. కాబట్టి చెడును తరిమి కొట్టడానికి మనకు దైవ సహాయము ఇలా చేసే పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా సిద్ధిస్తాయి. కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో ఆరు గంటల దగ్గర నుంచి పది గంటల వరకు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఒక గ్లాసు పసుపు నీటిని తీసుకోండి. అంటే పసుపు ఒక గ్లాసులో నీ గాజు గ్లాసులో నీటిని తీసుకొని అందులో చక్కగా పసుపు వేసుకొని సిద్ధం చేసుకోండి. అందులో రెండు చుక్కలు అత్తరు కానీ లేదా రోజ్ వాటర్ ఉంటాయి కదా, అవి రెండు చుక్కలు వేసేసేయండి. సువాసనకు లక్ష్మీదేవి ఆకర్షితురాలవుతుందనమాట. ఒక్క స్పూను అంటే ఒక్క చిటికెడు ఏంటంటే నల్ల ఆవాలు వేయండి. అలాగే ఒక్క స్పూను రాళ్ళ ఉప్పు, గల్లులు ఉప్పు వేసేసేయండి. అలాగే తులసి దళాలు నాలుగు తులసి దళాలు వేయండి. తులసి దళాలంటే స్వామివారికి ప్రీతికరం కాబట్టి. ఈ పసుపు నీళ్ళు అనేవి ఎంతో పవిత్రమైనవండి. ఇవన్నీ కలపటం వలన ఇంకా శక్తివంతంగా మారతాయన్నమాట. ఆవాలు దరిద్రాన్ని చెడుని తీసేస్తాయి. ఉప్పు నరదిష్టిని తీసేసి మనకున్న సమస్యలను తీసేయటానికి సముద్రం నుంచి పుడుతుంది కాటాన లక్ష్మీదేవి రూపం ఉప్పు. తులసి దళాలు స్వామివారికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి కూడా ప్రీతికరం కాబట్టి ఇవన్నీ చాలా శక్తివంతంగా ఉంటాయన్నమాట. ఇవన్నీ వేసేసి ఆ నీటిని మీ ఇంట్లో, మీ ఇంటి గుమ్మాల దగ్గర, ఇంటి లోపల ప్రతి మూల మూలలో కూడా చల్లేసేయండి. అలా చల్లేసి కాసేపు తలుపులు తీసి ఉంచండి. అలా ఉంచడం వలన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్న కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీకున్న ప్రతి సమస్య నుంచి బయటపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అనే కామెంట్ని కూడా చేయండి. అలా చేయటం వలన ఆ స్వామి వారి యొక్క అనుగ్రహం ఎప్పుడూ కూడా మీ మీద ఉంటుంది. మీరు చల్లగా సంతోషంగా ఉండటానికి సహాయపడుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.